ఫ్రెండ్స్, మన వల్లభ గణపతి దేవాలయం ముగ్గురు అమ్మవార్లు దేవి నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. విశేషమైన పూజా కార్యక్రమాలు, కుంకుమార్చనలు, అలాగే ప్రతిరోజు కూడా హోమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ దేవాలయంలో ఎవరైతే భక్తులు వచ్చి కోరికలు కోరుకుంటారో వాళ్ళ కోరికలు అన్నీ తప్పనిసరిగా ఇరవై రోజులు లేదా ఇరవై ఒక్క రోజుల్లో నెరవేరుతాయి. భక్తులందరూ కూడా ఇది వసంతపురి కాలనీ, మల్కాజ్గిరి, మన వల్లభ గణపతి హంపి విరూపాక్ష స్వామి పీఠాధిపతి. ఈ దేవాలయంలో విశేషమైన పూజా కార్యక్రమాలు, అలాగే హోమాలు, యజ్ఞాలు, యాగాలు, విశేషమైన పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది మన వల్లభ గణపతి దేవాలయము. మన దేవాలయంలో సంకటహార చతుర్దశి చాలా అంగరంగ వైభవంగా చేస్తున్నారు చేస్తున్నారు. ఈ దేవాలయంలో మీరు తప్పనిసరిగా ఎవరైతే వచ్చి భక్తులు ఈ కోరికలు కోరుకుంటారో ఇరవై ఒక్క రోజుల్లో మీ కోరికలన్నీ నెరవేరుతున్నాయి. మీరు కూడా ఈ దేవాలయం చాలా ప్రసిద్ధి పొందిన దేవాలయం, పురాతన దేవాలయం. ఈ దేవాలయంలో మీరు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు ఉంటుంది దేవాలయము. అలాగే సాయంత్రం ఐదు గంటల ఐదు గంటల నుండి ఎనిమిది ముప్పై నిమిషాల వరకు, తొమ్మిది వరకు ఉంటుంది. అలాగే మీరు ఎవరైనా ఇచ్చి దేవాలయంలో దర్శించుకొని తప్పనిసరిగా మీ కోరికలు తీర్చుకోండి, కష్టాల నుండి బయటపడండి.